సాఫ్ట్ జిమిచూ క్లాత్ లో మంచి స్టోన్ వర్క్ తోటి అద్భుతమైన శారీ చూపిస్తున్నాను చూసారా. మంచి డార్క్ వైలెట్ కలర్ తో వచ్చిందండి. మీకు ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. బట్ శారీ కడితే మాత్రం బొమ్మలా ఉంటారండి. ఎంత మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయో. ఇప్పుడు మీరు చూసిన ఈ వైలెట్ కలర్ కూడా గోల్డ్ కలర్ అలాగే సిల్వర్ కలర్ స్టోన్స్ వల్ల చీరకే అందం వచ్చింది. ఈ బ్రైట్ కలర్ మనకి మంచి పార్టీస్ లో కడితే చాలా బాగుంటుంది. ఇందులో ఉన్న స్పెషాలిటీ ఏంటో తెలుసా? మార్నింగ్ కట్టుకోవచ్చు, నైట్ పార్టీస్ లో కూడా కట్టుకోవచ్చు. మనం కుచ్చిళ్ళు పెడితే అలా నిలబడతాయి అంతే. చిన్న చిన్న స్టెప్స్ లాగా కూడా పెట్టుకోవచ్చు. నేను జస్ట్ ఇలా చూపించింది ఎందుకంటే ఇలా సింగిల్ పళ్ళు లాగా వేసుకోవచ్చు, లేదంటే ఇలా స్టెప్స్ లాగా కూడా పెట్టుకోవచ్చు. దీనికి తగ్గట్టుగా సింపుల్ జ్యువెలరీ వేస్తే ఎంత హైలైట్ అయిపోతారో కదా మీరే పార్టీలో. చూడండి, దీనికి కొంగు కూడా ఇలా అద్భుతంగా ఉంది. ఇందులో ఉన్న కలర్ ఆప్షన్స్ ఒకసారి చూద్దాం. సేమ్ మనకి పర్పుల్ కలర్ అంటే డార్క్ వైలెట్ శారీలు ఎలా అయితే చూసారో అలాగే గోల్డ్ అండ్ సిల్వర్ స్టోన్ తోటి వచ్చింది. జిమిచూ వర్క్ భలే సాఫ్ట్ అండ్ స్కిన్ ఫ్రెండ్లీ అండి. ఎంతసేపు అయినా సరే అలా కట్టుకుని మనం ఉండిపోవచ్చు. అంటే లాంగ్ టైంలో కూడా మనం ఈ శారీని వేర్ చేయగలం అనమాట. కట్టుకున్న తర్వాత ఎక్కువ హెవీగా ఏం అనిపించదు మనకి, కానీ చూడడానికి చాలా గ్రాండ్ గా ఉంటుంది. ఇందులో ఇంకొక కలర్ ఆప్షన్ కూడా ఉంది. స్టోన్ వర్క్ తీసుకునే శారీస్ ఎప్పుడైనా కూడా మనకి బ్రైట్ గా ఉంటే చీరకే అందం వచ్చేస్తుందండి కట్టుకున్న మీకు కూడా. ఇలాంటి అద్భుతమైన చీరలు మన బడ్జెట్ రేంజ్ లో అంటే below two thousand three thousand వరకు కూడా మనకి అందుబాటులో ఉన్నాయి. ఇలాంటి శారీస్ కావాలంటే షాపింగ్ చేసేసేయండి కూకట్పల్లి Varahi Silks.